కొత్త కాదు, I'm sorry to continue. Action కొత్త కాదు నాకు తెలుసు, కానీ ఈ జానర్ లో చేయడం ఎలా అనిపించిందో తెలుసుకోవాలి.
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ, ఇక్కడ వచ్చిన ఫ్యాన్స్ వాళ్ళందరికీ చాలా చాలా thanks. Thank you for waiting and thank you for being here today for us. Action ఈ సినిమా ముందు నేను సుందర్ సి గారితో ఒక సినిమా చేశాను, దానికి పేరే యాక్షన్. సో <laughs> ఈ సినిమాలో కూడా కొంచెం పెడతారని అనుకున్నాను, కానీ యాక్షన్ కన్నా యాక్షన్ ఎందుకు ఉంది సినిమాలో అది నాకు ఆ విషయం చాలా నచ్చింది. మీరు అయ్యో సాంగ్ చూసి ఉంటారు, అందరికీ సాంగ్ నచ్చిందా? ఓకే, సినిమాలో అలాంటి ఏమీ లేదు. సినిమా స్టోరీ కానీ, మన ఇద్దరు ప్లే చేసిన పాత్రలు కానీ కనెక్షనే లేదు. అది ఒక ప్రమోషన్ సాంగ్. చాలా ఎంజాయ్ చేసాము. ఇన్ఫాక్ట్ రాశి ఇంకా నేను ఈ సినిమాలో అప్పుడే స్క్రీన్ షేర్ చేసాము. సో ఆ సాంగ్ గురించి చాలా ఎక్సైటెడ్ గా అనిపించింది. బట్ సినిమా స్టోరీ కానీ సినిమా ఎక్స్పీరియన్స్ అది టోటలీ కొత్తగా ఉంటది. సుందర్ సి సార్ ఎంత ఒక మంచి డైరెక్టర్ ఉన్నారంటే చెప్పడానికి ఈ ట్రైలరే ఒక చాలా పెద్ద ఎగ్జాంపుల్. ఎందుకంటే ఒక రకంగా మీకు ఈ సినిమా గురించి చాలా చెప్తారు. ఆయనకి తెలుసు మీరు ఎక్స్పీరియన్స్ చేసే వరకు ఆ సినిమాని అర్థం చేసుకోలేరు. So I feel so proud that Sundar C sir genuine గా ఉమెన్ పవర్ ని ఎప్పుడూ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఆఫ్ కోర్స్ మా ఫేవరెట్ ఖుష్బు గారు ఇక్కడ ఆయన తరపు నుంచి ఉన్నారు. And she's been the twinkle in his eyes and the power and the strength below his wings. So Khushbu ma'am, if it isn't for you, I don't think he'll have all the strength. <laughs> Rashi, నేను బెంగాల్ టైగర్ దగ్గర నుంచి చూస్తున్నాను. అండ్ బెంగాల్ టైగర్ అప్పుడే ఇంత జెన్యున్ గా ఒక అమ్మాయి నేను సినిమా ఇండస్ట్రీలో చూడలేదు. నేను నిజంగా ఆమెని మేము ఎక్కడో స్కూల్లో చదువు ఉంటే లేదంటే కాలేజ్కి వెళ్ళి ఉంటే ఖచ్చితంగా చాలా చాలా స్ట్రాంగ్ ఫ్రెండ్స్ ఉంటామని నమ్మకం నాది. ఎందుకంటే we just got along as people. And I'm sorry, but I have to interrupt, but you were looking like Aishwarya Rai from Hum Dil De Chuke Sanam while you were sitting there. I'm very curious about how is your hairstyle looking so good in this?
ఒక్క నిమిషం, నాకు సడన్
I just got diverted. See, glamour is powerful. Glamour is powerful.
ఎవరి దగ్గర నుంచి వస్తుంది అసలు ఇవాళ? ఓకే, నాకు నైట్ నిద్ర పట్టదు. మామూలుగా హాలీవుడ్ మూవీస్ చూస్తే నిద్ర పట్టదు.
ఈ సుందర్ సి గారితో నేర్చుకున్నాము ఎలా షాక్ ఇవ్వాలి, ఎలా మధ్యలో మిమ్మల్ని టీస్ చేయాలి అనేది. అన్ని ఈ ట్రిక్స్ అవన్నీ ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాము. బట్ హిప్ హాప్ తమిళ ఇచ్చిన ఈ సినిమాలో ఉన్న మ్యూజిక్ ఉండొచ్చు, ఆర్ఆర్ ఉండొచ్చు, కిచ్చా సార్ ఇచ్చిన విజువల్స్ ఉండొచ్చు. I think ఈ జెన్యున్లీ చాలా ఎంజాయ్ చేసి చేసాము ఈ సినిమా, ఎందుకంటే అందరూ ఒక క్లారిటీతో వచ్చారు. అండ్ సుందర్ సి గారికి ఉన్న విజన్ ని కేటర్ చేసి ఒక మంచి సినిమా తీయడానికి, ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీకోసం తీయడానికి ట్రై చేశాము. So I really hope you guys love the film. Kovai Sarala ma'am, మీరు హ్యూజ్ ఇన్స్పిరేషన్. అంటే నాకు కామెడీ అంటే చాలా ఇష్టం, but I feel like it's the most difficult thing to do in the movie industry. Nothing more difficult than making people laugh. అది మీరు ఎప్పుడూ నుంచి చేస్తున్నారు. ఖచ్చితంగా నేను కూడా తెలుగులో కోవై సరళ మ్యామ్ ని ఇంకా సినిమాలో చూడాలని కోరుకుంటున్నాను. And yeah, the whole team, I think it's really special because చాలా కష్టమైన సీన్స్ కూడా చాలా ఈజీగా అనిపించింది only and only because of the people. Bharati గారు, thank you. He's the man who's sitting here peacefully <laughs> because he has no instruction to give us. But he is the person who's running a lot on the set. And Janhvi ma'am, thank you so much. Suresh Productions for taking up this film and presenting it in Telugu. They are a production that we somewhere all grown up, working with them or just being associated with the family, and they're just the nicest people and have really brought Telugu cinema where it is today. So thank you. And Telugu cinema ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంది. సో కంగ్రాచులేషన్స్ మీకు కూడా. మీరు ఇవాళ మీ సినిమా అనౌన్స్ చేశారు, మీకు పెద్ద పెద్ద కంగ్రాచులేషన్స్. అండ్ ప్లీజ్ అందరూ వెళ్ళి 3 మే బాకు థియేటర్స్ వెళ్ళి చూడండి, ఫ్యామిలీతో పాటు, పిల్లలతో పాటు. And would love to know what you guys think about it. So thank you so much. Thank you.
Wow.